హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel cook with Vijaya. ఈరోజు వీడియోలో ఎలాంటి పప్పు నానబెట్టకుండా అప్పటికప్పుడు హెల్తీగా బీరకాయ దోశను ఏ విధంగా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఇక్కడ నేను రెండు బీరకాయలు తీసుకున్నాను. దీన్ని నీట్గా వాష్ చేసి మొత్తం పీల్ చేయకుండా కొద్దిగా పీల్ చేసి చిన్న ముక్కలుగా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని వన్ కప్ గోధుమ రవ్వ వేసుకున్నాను. ఇప్పుడు హాఫ్ కప్పు పెరుగు వేసుకోవాలి. తర్వాత వన్ కప్ వాటర్ వేసుకొని దీని అంతా ఒకసారి బాగా కలుపుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ పాటు దీన్ని సోక్ చేసుకోవాలి. ఈలోపు చట్నీని ప్రిపేర్ చేసుకుందాము. ఇప్పుడు మిక్సీ జార్ తీసుకొని వన్ కప్ కొబ్బరిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్పు పుట్నాల పప్పు వేసుకోవాలి. వేపిన పప్పు అంటారు కదా అది. ఇప్పుడు కారానికి సరిపడినంత పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఇక్కడ నేను ఎనిమిది నుంచి తొమ్మిది వరకు ఇలా తుంచి వేసుకున్నాను. ఇప్పుడు వన్ స్పూన్ జీలకర్ర వేసుకొని కొద్దిగా చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు వేసుకోవాలి. అలాగే రుచికి తగినంత సాల్ట్ వేసుకొని దీన్ని మెత్తగా మిక్సీ పట్టుకోవాలి, కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ. ఇప్పుడు దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లో తీసుకొని మీకు ఎంత కన్సిస్టెన్సీ కావాలో అంత వాటర్ వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత పోపు పెట్టుకోవాలి. నార్మల్గా మనం ఏ విధంగా పోపు పెట్టుకుంటామో ఆ విధంగా పోపు పెట్టుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా కలుపుకుంటే చట్నీ రెడీ. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేద్దాము. ఈలోపు రవ్వ పెరుగులో కూడా బాగా నానిపోయి ఉంటుంది. ఒకసారి చూద్దాము. చూసారా, రవ్వ మొత్తం పెరుగు అబ్జార్బ్ చేసుకొని బాగా నానిపోయి ఉంది. ఇప్పుడు ఈ రవ్వ అంతటిని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బీరకాయను కూడా ఇందులో వేసుకోవాలి. అలాగే మూడు పచ్చిమిర్చి ఇలా తుంచి వేసుకొని, అలాగే వన్ స్పూన్ జీలకర్ర, రుచికి తగినంత సాల్ట్ వేసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. వాటర్ ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు, బీరకాయలో ఉండే వాటరే సరిపోతుంది. ఎంత మెత్తగా గ్రైండ్ చేసుకుంటే అంత మెత్తగా దోశలు అనేవి వస్తాయి. చూసారా ఎంత మెత్తగా గ్రైండ్ అయిందో. ఇప్పుడు దీన్ని ఒక మిక్సింగ్ బౌల్లో తీసుకోవాలి. ఈ దోశలు అనేవి ఇన్స్టెంట్గా చేస్తున్నాం కాబట్టి కంపల్సరీగా బేకింగ్ సోడా కానీ ఈనో కానీ వేసుకోవాలి. ఇలా వేసుకున్న తర్వాత అంతా ఒకసారి బాగా కలిసేలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని ప్యాన్ బాగా హీట్ అవుతున్నప్పుడే టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఇలా కాటన్ క్లాత్తో కానీ లేదా టిష్యూ పేపర్తో కానీ ఇలా ఆయిల్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని మీడియంలో ఉంచి రెండు గరిటెలు పిండి వేసుకొని పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా ఎంత పల్చగా మీరు స్ప్రెడ్ చేసుకోగలిగితే అంత పల్చగా స్ప్రెడ్ చేసుకోవాలి. అప్పుడే దోశలు చాలా బాగా వస్తాయి క్రిస్పీగా. ఇప్పుడు దీని చుట్టూ ఆయిల్ వేసుకోవాలి. ఈ దోశ అనేది రెండో వైపుని కాల్చిన అవసరం లేదు. చూసారా ఎంత క్రిస్పీగా వచ్చిందో.
ఇదే విధంగా అన్ని దోశలు వేసుకొని సర్వింగ్ ప్లేట్లో తీసుకొని సర్వ్ చేసుకోవటమే. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా హెల్దీ కూడా ఈ రెసిపీ. పిల్లలకి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారు. ఇందులో బీరకాయ వేసాం కాబట్టి షుగర్ పేషెంట్స్ కూడా చాలా హ్యాపీగా తినచ్చు, వాళ్ళకి చాలా హెల్దీ రెసిపీ. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేయండి. మరిన్ని హెల్దీ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం cook with vijaya ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.